అందరికీ నమస్కారం. పాపాలను పోగొట్టే పాపవిమోచన ఏకాదశి- ఈ పరిహారాలు చేస్తే శ్రీహరి అనుగ్రహం పక్కా. మరి వీడియో చూసే ముందు ఓం నమో నారాయణాయ నమః అని కామెంట్ చేయండి. తెలుగు పంచాంగం ప్రకారం ఒక సంవత్సరంలో 24 ఏకాదశులు ఉంటాయి. తిథుల్లో ఏకాదశి ఎప్పుడూ శుభప్రదమే. సాధారణంగా ఏకాదశి రోజు ఉపవాస జాగారాలతో శ్రీ మహావిష్ణువును పూజిస్తే సకల శుభాలు కలుగుతాయి. ఈ సందర్భంగా ఫాల్గుణ బహుళ ఏకాదశి విశిష్టత ఏమిటి, ఆ రోజు పాటించాల్సిన విధివిధానాలేమిటి అనే అంశాలు ఈ కథనంలో తెలుసుకుందాం. పాపవిమోచన ఏకాదశి. ఫాల్గుణ మాసం కృష్ణ పక్షంలో వచ్చే ఏకాదశిని పాపవిమోచన ఏకాదశి అంటారు. పాపాలను పోగొట్టే ఈ పాపవిమోచన ఏకాదశి ఈ ఏడాది ఎప్పుడు వచ్చింది? ఆ రోజు ఎలాంటి పూజలు చేయాలి? పాపవిమోచన ఏకాదశి వ్రతఫలం ఏమిటి అనే విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. పాపవిమోచన ఏకాదశి ఎప్పుడు? మార్చి 25వ తేదీ మంగళవారం ఫాల్గుణ బహుళ ఏకాదశి తెల్లవారుజామున తెల్లవారుజాము పావు తక్కువ 4 నిమిషాలకు మొదలై మరుసటి రోజు అంటే మార్చి 26వ తేదీ బుధవారం అర్ధరాత్రి పావు తక్కువ 2 నిమిషాల వరకు ఉంది. సూర్యోదయం తిథిని అనుసరించి పాపవిమోచన ఏకాదశి మార్చి 25వ తేదీ మంగళవారం జరుపుకోవాలని పంచాంగకర్తలు సూచిస్తున్నారు. ఈ రోజు ఉదయం 5 గంటల నుంచి 10 గంటల వరకు పూజకు శుభ సమయం. పాపవిమోచన ఏకాదశి విశిష్టత. నారద పురాణం ప్రకారం ఫాల్గుణ మాసంలోని కృష్ణ పక్షంలో వచ్చే పాపవిమోచన ఏకాదశి రోజు శ్రీహరిని భక్తిశ్రద్ధలతో పూజించి ఉపవాసం, జాగారం చేసి మరుసటి రోజు ఉదయం ద్వాదశి ఘడియలు ముగియకముందే షోడశోపచారాలతో గోవిందుడిని పూజించాలి. పాయసాన్నం ప్రసాదాలు నివేదించి ఆ తర్వాత బ్రాహ్మణులకు భోజనం పెట్టి అనంతరం సోదరులతో కలిసి భోజనం చేయాలి. ఇలా పాపవిమోచన వ్రతాన్ని ఆచరించిన వారికి సకల పాపాలు తొలగిపోతాయని పండితులు చెబుతారు. సకల పాపాలు పోగొట్టే పాపవిమోచన ఏకాదశి. అంతేకాదు, పాపవిమోచన ఏకాదశి రోజు ఉపవాస దీక్షను పాటిస్తే అనారోగ్య సమస్యలు, రోగాల నుంచి విముక్తి లభిస్తుందని, సంతాన సమస్యలు తొలగిపోతాయని విశ్వాసం. ఈ ఏకాదశి వ్రతాన్ని ఆచరించిన వారి మానసిక సమస్యలన్నీ దూరమవుతాయని, ఉపవాసం ఉండే వారి సకల పాపాలన్నీ తొలగిపోతాయని నమ్మకం. ఈ పరిహారాలతో శ్రీహరి అనుగ్రహం. పాపమోచని ఏకాదశి రోజున తెల్లవారుజామునే నిద్రలేచి బ్రహ్మ ముహూర్తంలో స్నానం చేసి ఉపవాస దీక్షను ప్రారంభించాలి. ఆ తర్వాత ఇంట్లో పూజా గదిని శుభ్రం చేసి శ్రీహరి, లక్ష్మీదేవి విగ్రహాన్ని లేదా ఫోటోలను ప్రతిష్ఠించాలి.
శ్రీహరికి అభిషేకం చేసి లక్ష్మీదేవితో పసుపు పూల మాల సమర్పించాలి. విష్ణువు పూజలో తులసి దళాలు తప్పనిసరి. శ్రీహరి అనుగ్రహం కోసం శ్రీ విష్ణు సహస్రనామ పారాయణ విధిగా చేయాలి. అనంతరం విష్ణువుకు ప్రీతికరమైన చక్రపొంగలి, అరటిపండ్లు, కొబ్బరికాయ వంటి నైవేద్యాలు సమర్పించాలి. దేవాలయంలో ఇలా పాపవిమోచన ఏకాదశి రోజు సాయంత్రం సమీపంలోని విష్ణువు ఆలయానికి వెళ్లి విష్ణుమూర్తికి తులసిమాల సమర్పించాలి. ఆలయంలో భజనలు, కీర్తనలు, భగవత్ కథాకాలక్షేపాలతో రాత్రంతా జాగారం చేయాలి. ద్వాదశి పారణ. పాపవిమోచన ఏకాదశి మరుసటి రోజు ద్వాదశి నాడు ఉదయాన్నే శ్రీమన్నారాయణుని యథావిధిగా అర్చించి మహానైవేద్యం సమర్పించాలి. ఒక సద్బ్రాహ్మణునికి భోజనం పెట్టి దక్షిణ తాంబూలాలు ఇచ్చి సత్కరించాలి. అనంతరం భోజనం చేసి ఉపవాసాన్ని విరమించవచ్చు. ఈ దానాలు శ్రేష్టం. పాపవిమోచన ఏకాదశి వ్రతం ఆచరించిన వారు విష్ణువు ప్రీతి కోసం అన్నదానం, వస్త్రదానం, జలదానం, గోదానం చేయడం శుభకరం. ఓం నమో నారాయణాయ నమః.